మత్తయి సువార్త 5వ అధ్యాయం. గొప్ప జనసమూహం వచ్చింది ఆయన దగ్గరికి. వచ్చినప్పుడు వాళ్ళందరినీ చూసి యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మన లోపల ఆధ్యాత్మికత అంటే ఎప్పుడు భూ సంబంధమైన చూపు కాకుండా పర సంబంధమైన చూపు, అంటే దేవుడి గురించి ఎవరైతే ఆలోచిస్తారో, నీతిని ఎవరైతే ఆలోచిస్తూ ఆ నీతి మార్గాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారో, వాటిలో నడుస్తూ ఉంటారో, ఆత్మలో కల్మషం, కపటం, కక్షలు ఇలాంటివి లేకుండా కేవలం దేవుడి వైపు ఎవరైతే చూస్తారో వాళ్ళు ఆత్మ విషయమై దీనులైన వాళ్ళు ధన్యులు. మొట్టమొదటగా జనాలు చూసినప్పుడు యేసుక్రీస్తు వారికి ఏం చెప్పాలనిపించింది? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటే ఏంటి? ఎందుకు ఆ ముక్క చెప్పారంటే వాళ్ళ దగ్గర లేనిదే అది కదా. నా దగ్గర ఫోన్ ఉందనుకోండి, ఫోన్ కొనుక్కోమని ఎవడని చెప్తాడా? చెప్పడు. అలాగే యేసుప్రభు వారు కూడా ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అన్నారంటే ప్రపంచ జనాభాలో పుట్టబోయేవారే కానీ, పుట్టిన వాళ్ళు కానీ, తర్వాత తరాల వారే కానీ ఎవరి దగ్గర దీనత్వం లేదు. అందరూ ఎక్కడ చూస్తున్నారంటే వాళ్ళ ఆత్మతో భూ సంబంధంగానే చూస్తున్నారు. భూ సంబంధంగా అంటే ఈ భూమి మీద నేను బ్రతకడానికి ఏం కావాలి, రెండవది నన్ను ఎలా సంతోషపరచుకోవాలి, నాకు కావాల్సిన వస్త్రాలు ఏంటి, నా తిండి ఏంటి, నా భవిష్యత్తు ఏంటి అని రకరకాలుగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారని అర్థమవుతుంది. అంటే కేవలం ఈ జీవితం కోసమే ఆలోచిస్తున్నారు వాళ్ళు, కానీ ఈ జీవితాన్ని ఇచ్చిన ఆయన గురించి ఆలోచించట్లేదు. అందుకే దేవుడు ఏమన్నాడంటే జనాలు చూసినప్పుడు ఆత్మ విషయమై దీనత్వం కలిగిన వాళ్ళు ధన్యులు. అంటే ఎప్పుడు పరమాత్మ మీద హృదయాన్ని పెట్టుకుంటే వాళ్ళు ధన్యులు. అంటే దేవుడి మీద హృదయాన్ని పెట్టుకొని దేవుడు ఉన్నాడు, నాకు రేపు పొద్దునికి ఏదైనా లోటు వచ్చింది దాన్ని బతికే వాళ్ళు ధన్యులు. దేవుడి మీద హృదయాన్ని పెట్టుకునే వాళ్ళు ధన్యులు. మొట్టమొదటిగా దేవుణ్ణి విడిచిపెట్టారు, లోకాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నారు. కాబట్టి మొట్టమొదటిగా చెప్పిన మాట ఏంటి జనాలతో? ఆత్మ విషయమై దీనులైన వాళ్ళు ధన్యులు. అంటే బ్రాకెట్ పెట్టుకొని అక్కడ మీ ఆత్మని దేవుడి గురించి సంతోషపరుచుకునేవారు ధన్యులు. అంటే దేవుడి కోసం వెతికే ఆత్మ ధన్యులు, వాళ్ళు పరలోక రాజ్యం వెళ్తారు. అంటే దేవుని వెతికేవాడు పరలోక రాజ్యం వెళ్తాడు. ఇప్పుడు రాజమండ్రి అడ్రస్ వెతికి హైదరాబాద్ వెళ్తాడు ఏంటి? వెతుక్కుంటే రాజమండ్రి వెళ్తాడు. అలాగే మనం దేవుని వెతికితే దేవుడి దగ్గరికే వెళ్తాం, బతికున్నప్పుడు దేవుడిని వెతికితే. అందుకే చెప్తున్నాడు, మొట్టమొదటిగా మనిషిని చూసినప్పుడు దేవుడు నోట్లో నుండి వచ్చిన మాట ఏంటంటే దేవుని వెతికేవారు ధన్యులు, వాళ్ళు పరలోక రాజ్యం వస్తారు.